ఆమె నుండి అలాంటి మాటలు ఊహించని సాగర్ గుండె ఆనందంతో ఉప్పొంగింది. అసలు అఖిల తనతో ప్రేమగా నాలుగు ముక్కలు మాట్లాడితే చాలని ఎదురు చూసిన అతనికి ఆమె తన కోసం ఆలోచించిన తీరు చూసి మనసంతా సంతోషంతో నిండిపోయింది. I'm impressed with your words baby. కానీ నా గురించి ఆలోచించి నువ్వు నీ లైఫ్లో అతిపెద్ద సర్ప్రైజ్ మిస్ అవుతానంటే ఎలా అని ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ అడిగాడు సాగర్. కాని అఖిల మనసంతా ఆందోళన నిండిపోవడంతో సాగర్ మాటలు ఆమె బుర్రలోకి ఎక్కలేదు. ఈ విషయంలో నువ్వెన్ని చెప్పినా కూడా వినేది లేదు సాగర్. మనం అక్కడికి వెళ్ళడం లేదు, అంతే. సరే, నువ్వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను నీకోసం కాఫీ తీసుకువస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది అఖిల. ఇంకా ఎంతసేపు తప్పించుకుంటావఖిలా? కాసేపటి తర్వాతైనా నువ్విక్కడికి వచ్చి తీరాలి కదా, అప్పుడు ఎలా ఒప్పుకోవో నేను చూస్తాను అని సన్నగా నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళిపోయాడు సాగర్. ఆఫీస్కి వెళ్లడం కోసం రెడీ అవుతున్న రజిత పొద్దున్నే వచ్చిన అఖిల కాల్కి ఆశ్చర్యపోయింది. ఆ మరుక్షణం అటెండ్ చేసి, ఏమైంది అఖిల, ఇంత పొద్దున్నే కాల్ చేశావ్? ఏమైనా ప్రాబ్లం వచ్చిందా అని ఆందోళనగా అడిగింది రజిత.
నథింగ్ ఇంపార్టెంట్. నువ్వు ఫ్రీగా ఉంటే ఒక 2 మినిట్స్ మాట్లాడాలి. ఎందుకో మనసంతా కాస్త చిరాకుగా ఉంది. నీతో షేర్ చేసుకుంటే కాస్త ఫ్రీ అవుతుంది కదా.
అని చెప్పడం ఆపింది అఖిల. నన్ను నువ్వు పర్మిషన్ అడగడం ఎప్పట్నుండి మొదలుపెట్టావ్? సర్లే, అసలు విషయమేంటో చెప్పు. నీ వాయిస్ ఎందుకంత డల్గా ఉంది అని అడిగింది రజిత. దాంతో ఆమె తనకి సాగర్కి మధ్య జరిగిన విషయమంతా వివరంగా చెప్పి,
ఇప్పుడు నీకు అంతా తెలిసింది కదా, నా నిర్ణయంలో ఏమైనా తప్పుందా? ఎందుకని సాగర్ నన్ను కన్విన్స్ చేయాలని చూస్తున్నాడు? నా కోసం అక్కడికి వచ్చి వాళ్ళందరితో సాగర్ ఎందుకు అవమానాలు పడాలి?
అని ఆవేదనగా అడిగింది అఖిల. నీ బాధలో న్యాయం ఉంది అఖిల, కానీ సాగర్ ఆలోచించకుండా ఏమీ చెప్పరు. కాబట్టి మీ ఆయనని బ్లైండ్గా ఫాలో అయిపో, అంతా మంచే జరుగుతుంది, ట్రస్ట్ మీ అని స్నేహితురాలికి భరోసా ఇచ్చింది రజిత.
నువ్వు కూడా అదే మాట మాట్లాడుతున్నావా? అసలు మీకు నా భయం ఎందుకు అర్థం కావట్లేదు?
అని ఆందోళనగా అంటున్న అఖిల, నువ్వు సాగర్ను లవ్ చేస్తున్నావా అని అడిగిన రజిత ప్రశ్నకి షాక్ అయిపోయింది. ఆమెకు నోట మాట రాలేదు. అసలు తన మనసులో కలుగుతున్న ఫీలింగ్స్కి ఏమని పేరు పెట్టాలో కూడా అఖిలకి అర్థం కాలేదు. సాగర్ సమక్షంలో ఆమె ఫీలవుతున్న సెక్యూరిటీ కూడా కేవలం తన భర్త అన్న కారణంగా కలిగిందని భ్రమపడుతుంది. కాని తన మనసంతా సాగర్ ఆక్రమిస్తున్నాడని అఖిలకి ఆ క్షణం తెలీదు. అందుకే రజిత మాటలను తేలికగా కొట్టిపారేసింది. కాని మనసులో అలజడిని మాత్రం అదుపు చెయ్యలేక అవస్థలు పడింది అఖిల. కాసేపు రజితతో మాట్లాడి కాఫీ తీసుకొని గదిలోకి వెళ్ళిన అఖిల ఒంటిమీద టవల్తో అక్కడక్కడా ముత్యాల్లా మెరుస్తున్న చిరుతడితో ఆరడుగుల రూపం, దృఢమైన శరీరంతో, ముఖంలో వింత కాంతితో మెరిసిపోతున్న సాగర్ను చూసి శిలలా నిలబడిపోయింది. పెళ్ళైన 2 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా భర్తను ఆ విధంగా చూడటంతో అతని ఆహార్యాన్ని కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయింది అఖిల. దేవుడా, నా భర్త ఇంత అందంగా, హాట్గా, అచ్చం గ్రీక్ గాడ్ లాగా ఉన్నాడేంటి? అసలు నేను ఇప్పటివరకు తనను పరీక్షగా ఎందుకు అబ్జర్వ్ చేయలేదు? ఇంతటి హ్యాండ్సమ్ హస్బెండ్ను పక్కన పెట్టుకుని దూరంగా ఎలా ఉన్నాను అని తనలో తానే అనుకుంటూ సాగర్ను అద్భుతాన్ని చూసినట్టుగా చూస్తూ ఉండిపోయింది అఖిల. ఆమెకు ఆ సమయంలో తన తల్లి మీద పట్టరాని కోపం వచ్చింది. ఛ, నాకంటే కళ్ళు నెత్తికెక్కి సాగర్ కనిపించలేదు. మరి మా మమ్మీ కళ్ళకి ఏమైంది? ఇంతటి అందగాడిని కాదని జూలో ఉన్న చింపాంజీతో నా పెళ్లి చేయాలని ట్రై చేస్తుంది అని అసహనంగా అనుకుంటూనే కళ్ళను పూర్తిగా సాగర్కి అంకితం ఇచ్చేసింది అఖిల. ఆమె చూపు గమనించిన సాగర్ చిన్నగా నవ్వుకుంటూ దగ్గరికి వచ్చి ఆమె చేతిలో కాఫీ కప్ పక్కన పెట్టి, ఇందాకట్నుండి నన్నెందుకలా చూస్తున్నావు బేబీ? నేను అంతగా నచ్చానా అని అఖిల చుట్టూ కౌగిలి బిగించి అల్లరిగా అడిగాడు. సాగర్ మాటలకి ఏమని సమాధానం చెప్పాలో తెలియని అఖిల చిరు సిగ్గుతో తలదించుకుంది. మొదటిసారి సాగర్ను మరొక దృష్టితో చూడటంతో అఖిల మనసు రకరకాల ఎమోషన్స్తో నిండిపోయింది. అతని పట్టు నుండి విడిపించుకోలేక, అలాగని దూరం జరగలేక చిన్నగా షివరైంది. ఆ క్షణం అదురుతున్న ఆమె ఎర్రటి పెదాలను చూసి టెంప్టైన సాగర్ వెంటనే కిస్ చేయాలని అనుకున్నాడు. కాని ఇప్పుడిప్పుడే తన దారిలోకి వస్తున్న అఖిలను భయపెట్టి డిస్టెన్స్ పెంచలేక అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ, అబ్బా, కళ్ళెదురుగా ఊరిస్తున్న అందాన్ని పెట్టుకొని ఇంకా ఎంతకాలం దూరంగా ఉండాలి బేబీ? వయసు వేసే ఉరకలు తట్టుకోవడం ఎంత కష్టమో నీకు తెలుసా? ఇకనైనా కరుణించు బేబీ అని మనసులోనే దీనంగా వేడుకొని తనలో రేగిన వేడిని కంట్రోల్ చేసుకోలేక ఒక్కసారిగా ఆమెను వదిలేసి వేగంగా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు సాగర్. అప్పటివరకు ట్రాన్స్లో ఉన్న అఖిల అతని సడన్ రియాక్షన్కి షాక్ అయ్యింది. వెంటనే అతనితో మాట్లాడాలని వాష్రూం దగ్గరికి వెళ్ళింది. కాని లోపల నుండి వినిపిస్తున్న షవర్ సౌండ్కి ఆమెకు మరేదో అర్థం కావడంతో సిగ్గుతో ముఖమంతా ఎర్రగా కందిపోయింది. కాసేపటికి బయటకు వచ్చిన సాగర్ బొమ్మలా నిలబడి ఆలోచనలో మునిగిన అఖిలను చూసి చిన్నగా నవ్వుకుంటూ, అంతలా దేని గురించి ఆలోచిస్తున్నావు బేబీ? కొంపదీసి నాకు పడిపోయావా అని కొంటెగా కన్నుకొట్టాడు. ఆ మాటకి తేరుకున్న అఖిల తన ఫీలింగ్స్ కప్పిపుచ్చుకుంటూ, ఛాన్స్ దొరికింది కదా అని నన్ను ఆడుకోవాలని చూస్తున్నావా?
ఏదో నీకు కాస్త ఇంప్రెస్ అయ్యాను. మంచి జాబ్ వచ్చింది కాబట్టి నీకు సెకండ్ ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అంతే, అంతకుమించి ఏం లేదు. నువ్వు ఎక్కువగా ఊహించుకోకు అని పొగరుగా చెప్పి అక్కడి నుండి బయటకు వెళ్ళడానికి వెనుదిరిగింది. రాక్షసి, నీకు ఇప్పుడు కాదు, నా టైం వచ్చినప్పుడు కరెక్టుగా ఆన్సర్ చెప్తాను. నేనంటే ఏంటో చూపిస్తాను అని చిరుకోపంగా అనుకుంటూ, ఇవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం గాని తొందరగా రెడీ అయితే మీ గ్రానీ ఇంటికి వెళ్దాం. అసలే మన కోసం గుమ్మంలోనే నిలబడి చకోర పక్షిలాగా ఎదురుచూస్తుంది అని వెటకారంగా చెప్పాడు సాగర్. ఇక ముక్తా ఫ్యామిలీ విల్లాకి వెళ్లడం తప్పదని అర్థమైన అఖిల అసహనంగా అక్కడి నుండి రెడీ అవ్వడానికి తన గదికి వెళ్ళిపోయింది. కాసేపటికి ఇద్దరూ కలిసి సాగర్ కార్లో ముక్తా ఫ్యామిలీ విల్లాకి స్టార్ట్ అయ్యారు. అక్కడ వాళ్ళిద్దరికీ ఎలాంటి పరిణామాలు ఎదురుకానున్నాయో తెలియాలంటే వేచి చూడాలి. ఇంతకీ ముక్తాదేవి అఖిల కోసం ఎందుకంత పట్టుబడుతుంది? స్వరూప్ ప్లాన్ ఏంటి? అసలు సాగర్ కాన్ఫిడెన్స్ ఏంటి? నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.